తూర్పుగోదావరి జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ బ్రాంచ్కు నూతన మేనేజింగ్ కమిటీ ఏర్పాటైంది. కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తరపున జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి అధ్యక్షత వహించి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పదకొండు మంది మేనేజింగ్ కమిటీ సభ్యుల వివరాలు సీల్డ్ కవర్లో తెలియజేయగా సమావేశానికి హాజరైన రెడ్ క్రాస్ సభ్యులు వారిని ఏకగ్రీవంగా ఆమోదించారు. ఎన్నికల ప్రక్రియను రెడ్ క్రాస్ సొసైటీ పరిశీలకుడు పి రామచంద్రరాజు పర్యవేక్షించారు. చైర్మన్గా డాక్టర్ జి తరుణ్, వైస్ చైర్మన్గా డాక్టర్ కెవి రమణ, కోశాధికారిగా డాక్టర్ జిఎన్విఏబిఎస్ మహాలక్ష్మి ఎన్నికయ్యారు. మేనేజింగ్ కమిటీలో సభ్యులుగా doctor M A Baig, doctor Lanka Satyanarayana, B Ramakrishna, Padmavathi, J Suresh, doctor G Rajeswari, Naresh Kumar Raju, Balla Srinivas Murthy ఉన్నారు. డిఆర్ఓ సీతారామమూర్తి మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ సేవాభావానికి ప్రతీక అన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరికి సహాయం అందించాలనే ఆలోచనతో పనిచేస్తే ఈ సంస్థ నిజమైన ప్రజాసేవా వేదికగా నిలుస్తుందన్నారు. చైర్మన్ డాక్టర్ జి తరుణ్ మాట్లాడుతూ తూర్పుగోదావరి జిల్లా రెడ్ క్రాస్ సొసైటీని సమాజానికి దగ్గరగా తీసుకెళ్లే లక్ష్యంతో పనిచేస్తామన్నారు.
నిర్వర్తించెదనని అంగీకరిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.